హాయ్ అండి, welcome to Kiran properties. Present మనకి parigi దగ్గర ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఇది మామూలుగా అగ్రికల్చర్ ల్యాండ్ అయినప్పటికీ కమర్షియల్గా యూజ్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ మనకి చుట్టుపక్కల రెండు వందల యాభై విలేజెస్లో అసలు ఫంక్షన్ హాల్ అంటే కన్వెన్షన్ సెంటర్ అనేది లేదు. ఇది అన్నిటికీ సెంటర్లో ఉంటుంది. ఇక్కడ కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేసుకుంటే కనుక మంచి ఆదాయం వస్తుంది. ఇక్కడ ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉంది. అంతేకాకుండా ఎన్హెచ్కి నేషనల్ హైవేకి జస్ట్ వంద మీటర్ల డిస్టెన్స్లో ఉండటమే కాకుండా ఈ ల్యాండ్ మొత్తానికి కూడా మంచి తారు రోడ్డు సదుపాయం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ Clear title ఉన్న ఈ నాలుగు ఎకరాల ల్యాండ్ ఎక్కడ ఉందంటే parigi అతి దగ్గరలో ఉండే BOMRASPET దగ్గర ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న kiran properties నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ప్రస్తుతం ఎకరం తొంభై నాలుగు లక్షలు చెప్తున్నారు ఓనర్స్. మిగతా విషయాలు Kiran Properties మాట్లాడొచ్చు. అలాగే ఈ ఛానల్ను ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.